వీడియోలు పెట్టము మేము. వార్తలు వార్తలు లైవ్ వీడియోలు ముఖ్యం.
ఐదు வந்து వీడియో పెట్ట.
ఈరోజు మా జాతీయ ప్రధాన కార్యదర్శి, నా మిత్రుడు బీద రవిచంద్ర గారి జన్మదినం తెలుగుదేశం కార్యాలయంలో జన్ని రమణయ్య గారు అలాగే శ్రీపతి బాబు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా ఇక్కడ పండగలాగా చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఏ నాయకుడు జన్మదినం కానీ ఒక పండగలాగా చేసుకుంటాం. ఎందుకంటే వీళ్ళందరూ తమ కుటుంబాలకే కాకుండా ఈ సమాజం కోసం పోరాడుతూ ఉన్నారు, ప్రజల మేలు కోసం పోరాడుతున్నారు. ఈరోజు బీద రవిచంద్ర నాకు ఈ రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచే కాదు, దానికన్నా ముందు పది పదిహేను సంవత్సరాల ముందు నుంచే, రాజకీయాల ముందు నుంచే నాకు మంచి స్నేహితుడు, ఒక మంచి మనిషి. ఎక్కడ కానీ స్వార్థం అనేది లేకుండా ఏ పని చెప్తే, ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యతని మనసా వాచ కర్మన చేసే వ్యక్తి, చాలా అనుభవమైన వ్యక్తి, చాలా స్థిరత్వంగా ఉండే వ్యక్తి, ఎక్కడ బెదరుడు అదరుడు. ఈ తెలుగుదేశం పార్టీకి, ఈ రాష్ట్రానికే ఒక పిల్లర్ లాంటి వాడు రవిచంద్ర గారు. మరి రాబోయే రోజుల్లో రవిచంద్ర ఒక అద్భుతమైన స్థితిలో ఉండబోతున్నారు ఈ యొక్క పార్టీలో. ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా మారబోతున్నాడు రవిచంద్ర. ఈ రాష్ట్ర ప్రజలకి మేలు జరిగే దాంట్లో రవిచంద్ర గారి పాత్ర కానీ ఒక సింహభాగంగా ఉండబోతా ఉంది. రవిచంద్ర గారికి ఆయుష్ ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో వారు వారి కుటుంబం ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.